Hyderabad చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కవితను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులతో jagruthi నాయకులు వాగ్వాదానికి దిగారు. గ్రూప్ వన్లో అవకతవకలు, నిరుద్యోగ సమస్యపై చర్చించేందుకు అక్కడికి కవిత వచ్చారు. అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడే కవిత బైఠాయించారు.
నష్టం జరిగినా ఊరుకునేది లేదు. నేను పోలీస్ వాళ్ళని మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులతోని ప్రశాంతంగా మాట్లాడుకుందామని వస్తే మీరు గొడవ చేశారు. గేట్లోకి రానియలే, గేట్లోకి రానిచ్చినాక లైబ్రరీలోకి పోనీయమంటున్నారు. పోనీయమంటే ఎట్లా జరిగేది, ఎట్లా మాట్లాడేది? ఇటువంటి అన్యాయం చేయొద్దని మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రేపు కూడా ఫిఫ్టీన్త్ రోజు మరి డివిజన్ బెంచ్లో విచారణ ఉన్నది. న్యాయమూర్తులు కూడా దయచేసి ఆలోచన చేయాలి. నిరుద్యోగుల పట్ల ఏదైతే సింగిల్ జడ్జ్ బెంచ్ మంచి తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. అన్నిటికన్నా దారుణం ఏంటంటే మరి తెలుగులో ఉద్యోగాలు రాసినటువంటి, తెలుగులో పరీక్షలు రాసిన విద్యార్థులకి దారుణమైన అన్యాయం జరిగింది. ఈ మొత్తం నష్టపోయిన వాళ్ళలో పోలీసు వాళ్ళ పిల్లలు కూడా యాభై అరవై మంది ఉన్నారు. మరి మీరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారు, మీ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తలేవు. అటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు మీరు రక్షిస్తూ ఉన్నారని పోలీస్ మిత్రులను కూడా కోరుతా ఉన్నాను. తెలుగు ఉర్దూ మీడియం రాసిన వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది. వీటి మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చిన తప్పితే ఇంకోటి లేదు. ఇదివరకు ప్రభుత్వాలు ఇదివరకు ప్రభుత్వాలు అన్యాయం చేసినందుకే ప్రభుత్వాలు మారినాయి. ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా నిలబడదు. జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇస్తామని చెప్పినారో అది ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు, యాభై వేలు పాత నోటిఫికేషన్లే మళ్ళీ ఇచ్చిండ్రు. మరి కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు. ఎందుకోసం అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఇది ఇక్కడితో వదిలిపెట్టబోము. రేపు ఒకవేళ డివిజన్ బెంచ్లో మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే సుప్రీంకోర్టు వరకు కూడా నిరుద్యోగుల వెంట మేము నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని భేషజాలకు పోవద్దు, గ్రూప్ వన్ రద్దు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. జై Telangana, జై Telangana, జై Telangana.
మేడం ఒక్క నిమిషం, ఒక్క క్వశ్చన్, ఒకటే మాట, ఒక్క మాట, ఒకటే మాట.